జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ Brahmapatham. మీరు కొత్త కారు కొన్నారు, లేదా కొత్త స్కూటర్ కొన్నారు, మరి ఏదైనా వాహనాన్ని కొన్నారు మీరు. అది వాణిజ్యపరమైనటువంటి అవసరాల కోసం అవ్వచ్చు, మీ వ్యక్తిగతమైనటువంటి దైనందిన జీవితం కోసం అవ్వచ్చు. ఇలా కొన్నటువంటి దగ్గర నుండి ఎక్కువగా రిపేర్లు అవుతూ ఉంటాయి, లేదా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా ప్రమాదాల బారిన గనక వాహనం పడుతూ ఉన్నట్టయితే, ఏదో దుర్ఘటనలు అధికంగా అవుతూ ఉంటే కాలభైరవ రక్షణ కనుక మీ యొక్క కారు అవ్వచ్చు, స్కూటర్ అవ్వచ్చు, వాణిజ్యపరమైనటువంటి ఎంత పెద్ద వాహనమైనా అవ్వచ్చు, అవి బస్సులు అవ్వచ్చు, లారీలు అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, వాటిలో కాలభైరవ రక్షణ కట్టడం వల్ల ఇది దుర్ఘటన నివారణగా పనిచేస్తుంది. ఒక అద్భుతమైనటువంటి భైరవి బదనికని, భైరవ బదనికని, కొన్ని వనమూలికల్ని విశేషంగా అభిమంత్రించి గ్రహణ సమయంలో తీసుకొచ్చి అందులో ఉంచి ఉంటాం గనుక తప్పనిసరిగా అది దుర్ఘటన నివారణగా కూడా పనిచేస్తుంది. వాహనాల్లో రిపేర్లు తక్కువగా రావటం, ప్రయాణ సంబంధమైనటువంటి విషయాల్లో క్షేమంగా మీరు గమ్యాన్ని చేరగలుగుతారు. ఎన్ని రకాలైనటువంటి ప్రతిబంధకాలైనా ఉండవచ్చు, ఆ కాలభైరవుడి యొక్క అనుగ్రహం చేత వాటన్నిటిని కూడా మీరు అధిగమించి సుగమంగా మీ యొక్క గమ్యస్థానాన్ని చేరుకునేటువంటి అవకాశం. కాబట్టి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రావటానికి కాలభైరవ రక్షను మెడలో ధరించటం వల్ల, కొన్ని అద్భుతమైనటువంటి బదనికలు అందులో ఉండటం వల్ల ఈ క్రోధినామ సంవత్సరంలో మీది ఏ రాసైనా, ఏ నక్షత్రమైనా, ఏ లగ్నమైనా, ఏ మహర్దశ జరుగుతున్నా ప్రతి రాశి వారు, ప్రతి నక్షత్రం వారు ఈ కాలభైరవ రక్షను ఖచ్చితంగా ధరించి తీరవలసింది. అంచేత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా వస్తాయి. మీరు ఎన్నో రకాలైనటువంటి రుద్రాక్షల్ని, నవరత్నాల్ని, యజ్ఞయాగాది క్రతువుల్ని పరిహారాలుగా ఆర్థికపరమైనటువంటి విషయాలు వీటన్నిటిని కూడా చేయలేరు. కానీ మహోన్నతమైనటువంటి కాలభైరవ హవనాన్ని మేము చేసి ఆ స్వామివారి యొక్క రక్షను కూడా అందులో ఉంచే ప్రయత్నం చేస్తాం. అటువంటి విశేషవంతమైనటువంటి ఉపాసనా బలం వల్ల ఇది తయారైంది. కాబట్టి ఒక్క కాలభైరవ రక్ష అనేటువంటి ఈ దైవిక వస్తువుని మీ యొక్క మెడలో ధరిస్తే చాలు, సర్వ అరిష్టాలు పోతాయి. సమస్తమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు ఈ క్షణం నుండి ఇక మీ మీద పనిచేసేటువంటి అవకాశం లేదు.